ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడొచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటి. ఇందులో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే కృపాసహితమైన క్రొత్త నిబంధన. కృపాసహితమైన క్రొత్త నిబంధన. గత దినం వరకు మనం ఇరవై ఐదు వచనాలు ధ్యానం చేసుకున్నాం. ఇరవై ఆరో వచనం నుంచి మనం ధ్యానం చేసుకుంటాం. అంతలో నేను మేలుకొని ఆలోచింపగా నా నిద్ర బహు వినోదమాయెను. యిర్మీయా మాట్లాడుతూ, నేను అంతలో నిద్ర మేలుకున్నాను, ఆలోచించాను. నాకు వచ్చిన ఈ దర్శనం, కలలో కల ద్వారా వచ్చినటువంటి దర్శనం నాకు బహు వినోదమైంది అంటారు. ఇశ్రాయేలీల యొక్క విమోచనను గూర్చినటువంటి ఆ దర్శనాన్ని కల ద్వారా దేవుడు అనుగ్రహించాడు. కాబట్టి ఆలోచించాడంట. లేచి ఆలోచించినప్పుడు చాలా సంతోషం కలిగింది అతను, చాలా సంతోషం కలిగింది. అంటే మొదటి వచనం నుంచి, యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం మొదటి వచనం నుంచి ఇరవై ఐదు వచనాల వరకు కల ద్వారా దేవుడు ఆ విషయాలు యిర్మీయాకు తెలియజేశాడు. మరి ఇశ్రాయేలు యొక్క విమోచన, వారి రూపాంతర స్థితి, వారిని తిరిగి స్థాపించుట, ఆ విషయాలన్నీ ఇరవై ఐదు వచనాల వరకు మనం చూసాం. అలాగే నాడు క్రైస్తవ జీవితాన్ని పునరుద్ధరించేవాడు, రూపాంతరపరచువాడు, మనలను తన నిత్య మహిమలో స్థిరపరచువాడు ఆయన. తన నిత్య మహిమలో స్థిరపరచువాడు ఆయన. పేతురు గారు అంటాడు తన మొదటి పత్రికలో ఐదో అధ్యాయం పదో వచనం మనం చదివితే, తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలం మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును అంటాడు. తన నిత్య మహిమకు క్రీస్తునందు మనల్ని పిలిచినటువంటి సర్వకృపానిధియగు దేవుడు.
కొంచెం కాలం శ్రమపడిన మీదట ఆయన మనల్ని పూర్ణులుగా చేసి స్థిరపరుస్తాడు, బలపరుస్తాడు. ఎందుకంటే ఆయన మనల్ని పిలిచాడు, తన నిత్య మహిమకు పిలిచాడు, తన నిత్య మహిమకు మనలను పిలిచాడు. ఆయన సర్వకృపానిధి అగు దేవుడు. మరి ఈ లోకంలో ఉన్నాం కనుక, శరీరంతో ఉన్నాం కనుక కొంచెం కాలం శ్రమలు, ఈ శ్రమలన్నీ పొందిన పిమ్మట ఏం చేస్తారు ఆయన? మనలను పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరుస్తాడు. ప్రస్తుతం మనల్ని స్థిరపరచువాడు దేవుడే. రోమాపత్రిక పద్నాలుగో అధ్యాయం నాలుగో వచనం. రోమాపత్రిక పద్నాలుగో అధ్యాయం నాలుగో వచనం. పరుని సేవకునికి తీర్పు తీర్చుటకు నీవెవడవు? అతడు నిలిచియుండుటయనను పడియుండుటయనను అతని సొంత యజమాని యజమానుని పనియే. అతడు నిలుచును, ప్రభువు అతని నిలబెట్టుటకు శక్తి గలవాడు. పడిపోయారు, నిలబెట్టేది ఎవరు? ప్రభువే నిలుపుతాడు. ప్రభు అతన్ని నిలబెట్టుటకు శక్తి గలవాడు. కాబట్టి మనం ఎల్లప్పుడూ స్థిరులమై ఉండాలి క్రీస్తులో. ఫిలిప్పీ పత్రికలో పౌలు గారు అంటాడు, ఫిలిప్పీ పత్రికలో, కావున నేను అపేక్షించు నా ప్రియ సహోదరులారా, నా ఆనందము నా కిరీటమైన నా ప్రజలారా, ప్రభువునందు మీరు స్థిరులై ఉండుడి అంటారు. కాబట్టి మనం విశ్వాసంలో స్థిరంగా ఉండాలి. పేతురు మొదటి పత్రిక ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం, లోకమందున్న మీ సహోదరుల యందు ఈ విధమైన శ్రమలే నెరవేర్చున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించుడి. మన విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదమా అని వెదకుచు తిరుగులాడుతున్నాడు. ఎవరిని మృంగుదమా అని వెదకుచు తిరుగులాడుతున్నాడు. లోకమందునటువంటి వారందరికీ, అంటే క్రీస్తుని ఎరిగిన వారికి శ్రమలుంటాయి. అయితే ఆ శ్రమల్లో విశ్వాసమందు మనం స్థిరులై వాడు తీసుకొచ్చే ప్రతి శోధనను మనం జయించాలి. విశ్వాసమందు స్థిరులై వారిని ఎదిరించాలి. విశ్వాసంలో స్థిరులుగా ఉండాలి. ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిదవ వచనం ప్రకారం ప్రేమయందు వేరుపారి స్థిరపడాలి. ప్రేమయందు వేరుపారి మనం స్థిరపరచబడాలి. హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనం ప్రకారం నిరీక్షణలో స్థిరులుగా ఉండాలి. నిరీక్షణలో స్థిరులుగా ఉండాలి. కాబట్టి ప్రభువు వారిని తిరిగి నిలబెట్టేవాడు. ప్రభు వారిని తిరిగి నిలబెట్టేవాడు. అందుకే చూడండి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు మన భాగంలో చూస్తే, యెహోవా వాక్కు ఇదే, ఇశ్రాయేలు క్షేత్రంలోను యూదా క్షేత్రంలోను నరబీజమును మృగబీజమును నేను చల్లు దినము వచ్చున్నది. వారిని పెళ్ళగించుటకును విరగ్గొట్టుటకును పడద్రోయుటకును నాశనం చేయుటకును హింసించుటకు నేను ఎలా కనిపెట్టి ఉంటునో అలాగే వారిని స్థాపించుటకును నాటుటకును కనిపెట్టి ఉందును. ఇదే యెహోవా వాక్కు. వాళ్ళు పెళ్ళగించాడు, విరగ్గొట్టాడు, పడద్రోశాడు, నాశనం చేశాడు, హింసించాడు. ఎందుకని? కోపంతో కాదు, వారు మారాలని, మార్పు కలగాలని. ఎలాగైతే ఆ విషయంలో వారి వేడల కనిపెట్టి ఉన్నాడో అలాగే స్థాపించుటకు నాటుటకు కూడా కనిపెట్టి ఉన్నాడు. అంటే స్థిరపరచుటకు బలపరచుటకు దేవుడు సహాయకుడిగా ఉన్నాడు. ఇంకా మనం చూస్తే ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు, ఆ దినములలో తండ్రులు ద్రాక్షకాయలు తినగా పిల్లల పళ్ళు పులిసినని మాట వాడుకొనరు. ప్రతివాడు తన దోషం చేతనే మృతినందును. ఎవడు ద్రాక్షకాయలు తినునో వాని పళ్ళే పులియును. అంటే ప్రతివాడు తన దోషాన్ని బట్టి తానే మరణం పొందుతాడు. ప్రతివాడు తన దోషాన్ని బట్టి తానే మరణం పొందుతాడు అనేది దీని యొక్క ఆంతర్యం. ప్రతివాడు తన దోషము చేతనే మృతి పొందుతాడు. ఎవడు ద్రాక్షకాయలు తింటాడో వాడి పళ్ళే పులుస్తాయి. అంటే ఎవడు పాపం చేస్తాడో వాడికే శిక్షను దేవుడు విధిస్తాడు. ఇంకా మనం చూస్తే ముప్పై ఒకటో వచనం నుంచి ముప్పై నాలుగో వచనం వరకు మనం చూస్తే, ఇదిగో నేను ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ క్రొత్త నిబంధన చేయు దినములు వచ్చుచున్నవి, ఇదే యెహోవా వాక్కు. ఇశ్రాయేలీలతో నూతన నిబంధన చేయబోతున్నాడు.
మరి పాత నిబంధన ఆల్రెడీ వాళ్ళకు ఉంది, కానీ వారితో నూతన నిబంధన చేయడం అనేది గమనార్హం. ఏంటి నూతన నిబంధనలో ఉన్నటువంటి విషయాలు? ముప్పై మూడవ వచనం, ఆ దినములైన తరువాత నేను ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ చేయబోవు నిబంధన ఇదే, వారి మనస్సులలో నా ధర్మ విధి ఉంచెదను, వారి హృదయం మీద దాన్ని రాసేదను. ఇదే యెహోవా వాక్కు. దేవుని ధర్మ విధిని వారి మనస్సుల్లో ఉంచుట. ఎంతవరకు వారి చేతుల్లో, వారి కన్నుల నడుమ బాసికంగా, వారి గౌనుల మీద, వారి గోడల మీద, ఇంటి ద్వారబంధముల మీద ఉండేది ధర్మశాస్త్రం, ధర్మవిధి. కానీ ఇప్పుడు ఎక్కడ ఉంచుతాడంట? వారి మనసులో ఉంచుతాడు, వారి మనసులో ఉంచుతాడు. ఇంకా మనం చూస్తే ముప్పై నాలుగో వచనం, నేను వారికి దేవుడినై ఉందును, వారు నాకు జనములగుదురు జనులగుదురు. వారు మరి ఎన్నడను యెహోవాను గూర్చి బోధనొందమని తన పొరుగువానికి కానీ తమ సహోదరులకు కానీ ఉపదేశము చేయరు. అంటే ఆయన గురించి మాకు చెప్పండి, మాకు వినాలని ఉంది అనక్కర్లా. ఇక బోధన ఉంది అక్కర్లేదన్నమాట. ఎందుకంటే ప్రభువే వారికి సమస్తాన్ని తెలియజేసేవాడు. ఇంకా తర్వాత చూస్తే ముప్పై నాలుగో వచనంలో, నేను వారి దోషాలను క్షమించి వారి పాపాలకి ఎన్నడూ జ్ఞాపకం చేసుకోను. అంటే పాపక్షమాపణ, పాపక్షమాపణ. ఇంకా మనం తర్వాత ముప్పై నాలుగో వచనంలోనే చదివితే, అల్పులేమి గనులేమి అందరూ నన్ను ఎరుగుదురు, అందరూ దేవుణ్ణి తెలుసుకుంటారు. ఇవి క్రొత్త నిబంధన లక్షణాలు. సంఘముగా ఉన్నటువంటి దేవుని ప్రజలు మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈనాడు క్రీస్తు మనకు ఈ క్రొత్త నిబంధన తన శిలువ కార్యము ద్వారా ఆయన చిందించిన రక్తాన్ని బట్టి ఇచ్చాడు. అందుకే మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం చదివితే, ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుతున్న నిబంధన రక్తం. అంటే క్రొత్త నిబంధన అనమాట. పైన ఉదహరించిన ఇశ్రాయేలుతో చేసిన క్రొత్త నిబంధన లక్షణాలు రాబోయే కాలంలో ఉన్నటువంటి సంఘమైనటువంటి మనకు ఈ క్రొత్త నిబంధన లక్షణాలు మనకు సార్థకం చేశాడు. దేవుని ధర్మ విధులు మన మనసులో ఉంచి మన హృదయంలో రాసినటువంటి కాలం ఇదే. మన హృదయంలో రాసిన మన హృదయంలో రాసినటువంటి కాలం ఇదే. మరి దేవుని వాక్యాన్ని మన హృదయాల్లో రాసిన వాడు పరిశుద్ధాత్ముడు. కాబట్టి దేవుని వాక్యం మన హృదయాల్లో ఉంచేవాడు పరిశుద్ధాత్ముడు.
మన హృదయాల్లో దేవుని వాక్యం ఉంటే మనుషులు మనల్ని చదువుతారు. అందుకే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయం రెండవ వచనం చదివితే, మా హృదయముల మీద వ్రాయబడి ఉండి మనుషులందరూ తెలుసుకొనుచు చదువుకొనుచున్న మా పత్రిక మీరే కాదా అంటాడు. మనుషులందరూ తెలుసుకొనుచు చదువుకొనుచున్న మా పత్రిక మీరే అంటాడు. మనము దేవుని ఎదుట పాపం చేయకుండా ఉంటాం వాక్యం అంటే. నూట పంతొమ్మిదో కీర్తనలు అంటాడు భక్తుడు. నూట పంతొమ్మిదో కీర్తన పదకొండవ వచనం మనం చదివితే, పదకొండవ వచనం, నీ ఎదుట నేను పాపం చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకుని. కాబట్టి దేవుని వాక్యం మన హృదయాల్లో ఉంటే మనుషులు మనల్ని చదువుతారు. మనం దేవుని ఎదుట పాపం చేయం. మొదటి యోహాను రెండో అధ్యాయం పద్నాలుగో వచనం ప్రకారం సాతానును మనం జయించగలం. సాతానును మనం జయించగలం. మన ప్రవర్తనలో తొట్టుపాటు ఉండదు. మనం క్రీస్తు యొక్క నీతిని ప్రకటించేవారుగా ఉంటాం. కాబట్టి దేవుని యొక్క వాక్యం మన హృదయాల్లో ఉండాలి. దేవుని యొక్క వాక్యం మన హృదయాల్లో ఉండాలి. ఆయన మనకు దేవుడే ఉంటాడు. నిజమే, ఈనాడు నిజమైన దేవుడుగా ఆయనే ఉన్నాడు గనుక, ఆయన మాత్రమే నిజమైన దేవుడు గనుక, అలాంటి ఆ దేవుడు మనందరికీ దేవుడైనందుకు మనం ఎంతగానో ధన్యులమయ్యాము. ఆయన బోధ మనలో ఉంది. క్రీస్తునందే మనకు పాపక్షమాపణ దొరికింది. ఈనాడు సువార్త ద్వారా అనేకులు ప్రభువుని తెలుసుకుంటున్నారు. ప్రభువుని తెలుసుకుంటున్నారు. ప్రస్తుతం మనం కూడా ప్రభువుని తెలుసుకున్నాం. మనం ఆయన తెలుసుకున్నాం. మనల్ని ఆయన పర్సనల్గా ఎరుగుదుడు. నా గొర్రెలు నా స్వరం వినును, నేను నా గొర్రెలను పేరు పెట్టి పిలుస్తాను, అవి నన్ను ఎరుగును, అవి నన్ను వెంబడించును అంటాడు యోహాను సువార్త పదో అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి గొర్రెలు ప్రభువుని తెలుసుకుంటాయి, ప్రభు గొర్రెలను ఎరుగుదుడు. ఈ సంబంధం లేకపోతే చాలా ప్రమాదం. కాబట్టి మనం క్రీస్తుని ఎరిగిన వారంగా అయ్యాం. మరి ఆనాడు ఇశ్రాయేలుకి ఇచ్చిన నూతన నిబంధన ఈనాడు మనకు కూడా, క్రొత్త నిబంధన కాలంలో ఉన్నటువంటి మనకు కూడా ఇది వర్తిస్తుంది వర్తిస్తుంది. ఎందుకంటే ఆయన వాక్యం మన హృదయాల్లో ఉంది. ఆయన మనకు దేవుడై ఉన్నాడు. ఆయన బోధ మన యందు ఉంది. ఆయన యందు మనకు పాపక్షమాపణ దొరికింది. మన ద్వారా అనేకులకు ఈ సత్య సువార్త ప్రకటించబడుతూ ఉంది. ఇంకా మనం చూస్తే, మన భాగంలోకి వస్తే, ముప్పై ఐదవ వచనం నుంచి నలభై వచనం వరకు, ముప్పై ఐదు నుంచి నలభై వరకు మనం చూస్తే దేవుడు ఇశ్రాయేలీలను స్థిరపరచుట మనం చూస్తాం. పగటి వెలుగుకై సూర్యుడిని, రాత్రి వెలుగుకై చంద్ర నక్షత్రాలని నియమించాడు ఆయన. దాని తరంగములు ఘోషించినట్లు సముద్రాన్ని రేపువాడు దేవుడని యెహోవా. ఆయన చెప్తున్నది ఏంటంటే, ఆయనకి పేరు సైన్యములకు అధిపతి అని ఆయనకి పేరు. ఆ నియమములు నా సన్నిధిని ఉండకుండా పోయిన ఎడల ఇశ్రాయేలు సంతతి వారు నా సన్నిధిని ఎన్నడూ జనముగా ఉండకపోవును. ఇదే యెహోవా వాక్కు. ఏ నియమాలు? ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాల్లో ఉన్న నియమాలు. క్రొత్త నిబంధన చేశాడు కదా ఆయన. ఆ నియమాలు ఆయన జరిగించకపోతే, ఆ నియమాలు ఆయన నెరవేర్చకపోతే మాట తప్పిన వాడు అవుతాడు. మరి దేవుడు ఎప్పుడైనా మాట తప్పుతాడా? దానికి ఒక స్థిరమైనటువంటి సూచన చూపిస్తున్నాడు. ఏంటది? పగటిని ఏలడానికి సూర్యుడిని, రాత్రిని ఏలుటకు చంద్ర నక్షత్రాలని నియమించాడు. సముద్రముల తరంగముల ఘోష నిత్యము వస్తానే ఉంటుంది. వాటిని దేవుడు నిర్మించి, సృష్టించి, స్థాపించాడు. అవి ఎన్నటికీ అలా జరుగుతూనే ఉంటాయి, ఎన్నటికీ అలా జరుగుతూనే ఉంటాయి. అలాగే దేవుడిచ్చిన క్రొత్త నిబంధన కూడా వారి జీవితంలో ఖచ్చితంగా నెరవేర్చి తీరుతుంది. అది దేవుడు చెప్పేది. ఇంకా ముప్పై ఏడవ వచనంలో చూస్తే, యెహోవా సెలవిచ్చినదేమనగా, పైనున్న ఆకాశ వైశాల్యమును కొలుచుటయు క్రిందనున్న భూమి పునాదులు పరిశోధించుటయు శక్యమైన ఎడల ఇశ్రాయేలు సంతానం చేసిన సమస్తాన్ని బట్టి నేను వారందరినీ తోసివెత్తును. ఇదే యెహోవా వాక్కు. ఆకాశ వైశాల్యాన్ని కొలిచి కొలవగలిగితే, క్రిందనున్న భూమి యొక్క పునాదులు వాటిని మీరు పరిశోధన చేయగలిగితే, సారీ అండి, వాటిని గూర్చిన విషయాలు మీరు తెలుసుకోగలిగితే, మీరు నాతో సమానమైన వారే, అవన్నీ మీకు తెలిస్తే, అలా అయితే నేను మిమ్మల్ని విడిచిపెట్టేస్తాను, అలా అయితే మీరు మిమ్మల్ని మీ త్రోవకు వదిలేస్తాను, మిమ్మల్ని ఏమి చెయ్యను అంటున్నారు ప్రభు. ఎవరి వల్ల అవుతుంది? ఆకాశ వైశాల్యాన్ని కొలవడం, క్రిందనున్న భూమి యొక్క పునాదులను పరిశోధించడం ఎవరికి చేతనవుతుంది?
ఎవ్వరికి చేతనవదు. కాబట్టి అలా చేయగలిగేవాడు ఉంటే, అంటే ఆయనతో సముడైన వాడు ఉండగలిగితే అప్పుడు ఆయన విడిచిపెట్టేస్తాడు వాడిని. ఇశ్రాయేలీల్లో ఎవరైనా ఉంటే విడిచిపెట్టేస్తాడు. ఎవరున్నారు? ఇశ్రాయేల్లో కాదు, ప్రపంచంలో ఎవరు లేరు. ప్రపంచంలో ఎవరు లేరు. ఇంకా మనం చూస్తే ముప్పై ఎనిమిది నుంచి నలభై వచనాల వరకు మనం చూస్తే, యెహోవా ఎలాగ సెలవిచ్చున్నాడు, రాబో దినములలో హనన్యేలు గోపురం మొదలుకొని మూలగుమ్మం వరకు పట్టణం యెహోవా పేరట కట్టబడును. కొలనులు దానికి ఎదురుగా గారేబు కొండ వరకు పోవచ్చు, గోయా వరకు తిరిగి సాగును. శవములను బూడిదయు వేయబడు లోయ అంతయు కిద్రోను వాగు వరకును గుర్రముల గవిని వరకును తూర్పు దిశనున్న పొలములనియు యెహోవాకు ప్రతిష్ఠితములగును. అది మరి ఎన్నడనూ పెళ్ళగింపబడదు, పడద్రోయబడదు. దేవుడు ఇశ్రాయేలీలను స్థిరపరుస్తున్నాడు. రాబో దినాల్లో యెరూషలేము గోడలు మరల కట్టిస్తాడు, మందిరం తిరిగి కట్టబడుతుంది, తిరిగి ఇశ్రాయేలీలు వారి స్వాస్థ్యాన్ని వారు పొందుతారు. అది ఇక ఎన్నడను కూడా పడగొట్టబడకుండా, పెల్లగింపబడకుండా అది యెహోవాకు ప్రతిష్ఠితమవుతుంది. యెరూషలేము అంటే ఇశ్రాయేలు దేశం చాలాసార్లు నాశనం చేయబడింది. కానీ ఇక ముందు ప్రభు వచ్చి దాన్ని పరిపాలించి దాన్ని స్థిరపరిచినప్పుడు ఇక ముందు అది ఎప్పటికీ పడద్రోయబడదు, పెల్లగింపబడదు. ఆ రీతిగా ఇశ్రాయేలీలను, వారి యొక్క దేశాన్ని, వారిని దేవుడు స్థిరపరచబోతున్నాడు. కాబట్టి ఆయన స్థిరపరిచేవాడు. మరి ఆయనతో సముడైన వాడు ఉన్నాడా? ఇదిగో నేను దేవునితో సమానం అని అంటే కూడా అంటే కనుక దేవుడు వారిని విడిచిపెట్టేస్తాడు. కానీ వారు అవివేక ప్రజలుగా ఉన్నారు. ఆకాశ వైశాల్యాన్ని, భూమి యొక్క పునాదులను ఎవ్వరూ కూడా ఎరగలేరు. ఒకవేళ నాకు తెలుసని ఎవడన్నా తర్కిస్తే అది అవివేకం అవుతుంది. కానీ మనం దేవుని ఎదుట మనల్ని మనం తగ్గించుకుంటే ఆయన మనల్ని హెచ్చించుకుంటాడు. కాబట్టి ఇది దేవుని ఏర్పాటు. ఆ పట్టణాన్ని, ఆ దేశాన్ని స్థిరముగా ఉంచుతానని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ఆయన మాట తప్పని వాడు, నెరవేర్చేవాడు. కాబట్టి బలహీనులు, వెర్రివారము, తృణీకరించబడిన వాళ్ళం, ఎన్నికలేని వారు, నీచులైనటువంటి మనల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఈనాడు మనల్ని తన స్వాస్థ్యంగా చేసుకున్నాడు, ఆయన పొలముగా చేసుకున్నాడు.
ఆయన పొలం సంఘమే ఈనాటి కాలంలో. ఆయన శిరస్సు సంఘానికి. ప్రపంచంలో స్థానిక సంఘాలన్నీ కూడా క్రీస్తు రాకడలో సార్వత్రిక సంఘముగా చేయబడబోతున్నాయి. ఇక ప్రజలతో పాటు ప్రజలందరూ కూడా దేవునితో పాటు ఆయన కలిగిన వారు, ఆయన నమ్మిన వారు, ఆయన ఎరిగిన వారు, ఆయన అంగీకరించిన వారు, విశ్వాసము ద్వారా రక్షింపబడిన వారు అందరూ కూడా క్రీస్తుతో పాటు నిత్యము ఆయనతో పాటు జీవించే గొప్ప భాగ్యాన్ని దేవుడు తన బిడ్డలైన మనకు ఇవ్వబోతున్నాడు. అందుకే మనం సంతోషంగా ఉండాలి. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరొక అధ్యాయాన్ని ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.